హాయ్ అండి, welcome back to real life stories. అయినా దానికి నువ్వు వేస్ట్ రా, ఇంకా తారక్ కూడా నువ్వు వేస్టు. తార నిజంగానే గొప్ప అందగత్తి. తన నడుము, చూపు, ఇంకా శరీరంలో ప్రతి అణువణువు కూడా నిజంగానే ప్రతిదీ మహా అద్భుతం. నిన్ను చంపైనా సరే తనని నా సొంతం చేసుకుంటాను. అయినా మీ అమ్మ అందున నాకు సుఖం లేదురా. ఏదేమైనా తార దృష్టిలో నేను ఒక మంచి మామగారిని, కానీ తార నా దృష్టిలో గొప్ప అందాల రాశి అని పక్కనే ఉన్న వైన్ గ్లాస్ తీసుకొని సిప్ చేసి చైర్ వెనక్కి వాలి వీడియో ఆఫ్ చేశాడు. అంతా చూసిన ప్రవళిక భయంతో బిగుసుకుపోయింది. అంటే నాన్న తమ్ముడి గదిలో కెమెరా పెట్టాడా? వెంటనే నిలబడిన చోటే కూర్చుండిపోయింది. కన్న కొడుకు గదిలో సీసీ కెమెరా పెట్టి వాళ్ళు ఎలా ఉంటున్నారో ఏంటో చూస్తున్నాడంటే దేవుడా అనుకొని ప్రవళిక నుదుటిన పట్టిన చెమట తుడుచుకొని వెంటనే తన రూమ్కెళ్ళి బెడ్ మీద కూర్చొని రూమ్ అంతా చూసింది. ఒకవేళ తన రూమ్లో కూడా సీసీ కెమెరాలు పెట్టాడేమో అని ప్రతి వస్తువు, ప్రతి కబోర్డు ఏది వదిలిపెట్టలేదు. ప్రవళిక ప్రతి మూలన అన్నీ వెతికి చివరికి ఎదురుగా ఉన్న కబోర్డు దగ్గరికి వెళ్ళి అన్నీ చేసింది, చెక్ చేసింది. ఎక్కడా కూడా కెమెరా కనిపించకపోవడంతో చూసి ఊపిరి పీల్చుకొని వెంటనే బయటికి వచ్చింది. గగన్ తార ఇద్దరు టీవీ చూడడం చూస్తుండటం చూసిన తారని డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదని తనే గగన్ రూమ్కి వెళ్ళబోతూ మరోసారి తన తండ్రి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళింది. తాగిన మైకంలో అదమరిచి నిద్రపోతున్నాడు ధనుంజయ్. వెంటనే టీవీకి కనెక్ట్ చేసిన పెన్ డ్రైవ్, అక్కడ కనిపించిన కొన్ని సీడీలన్నీ తీసుకొని డోర్ జారేసి బయటికి వచ్చి అవన్నీ ఒక రూమ్లో దాచిపెట్టి గగన్ రూమ్కి వచ్చింది. కెమెరా ఎక్కడ పెట్టాడో అన్నీ వెతికింది కానీ ఎక్కడా కనిపించలేదు. ఎదురుగా టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ జాగ్రత్తగా చూసింది. అక్కడ కెమెరా కనిపించడం చూసి షాక్ అయింది. వెంటనే దాన్ని పీకి పడేసి రూమ్ అంతా సర్ది బయటకు వచ్చింది. భారతి, గగన్, పిల్లలు, తార అందరూ కూడా పరుపు మీద సినిమా చూసి పడుకున్నారు. ప్రవళిక మాత్రం బాధగా ముందుకొచ్చి తమ్ముడు పక్కన కూర్చుంది. తార, గగన్ ఒకరి చేతిని పట్టుకుని మరొకరు నిద్రపోవడం చూడగానే, మీ ఇద్దరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అసలు కన్న తండ్రి నీ విషయంలో ఇలా చేస్తాడని అసలు అనుకోలేదు. ఈ నిజాలన్నీ తెలిస్తే నువ్వు ఏమైపోతావని భయంగా ఉందిరా అనుకుని తనలో తానే చాలాసేపు బాధపడి గోడ కానుకొని నిద్రలోకి జారుకుంది. తెల్లవారింది. ఎప్పట్లానే ఎర్లీగా నిద్రలేచింది తార. ప్రవళిక గోడ కానుకొని పడుకోవటం చూసి, అయ్యో తెల్లవార్లు ఇలానే పడుకొనుందా వదిన అనుకుని వదిన వదిన అంటూ లేపింది. ఏంటి తార అంటూ నీరసంగా కళ్ళు తెరిచింది. ఏమైంది వదిన నీరసంగా ఉన్నావు? అదేం లేదు తారా, కాసేపు పడుకుంటాను అని తన రూమ్కి వచ్చి బెడ్ మీద పడుకుంది. నైట్ అంతా నిద్ర లేదు ప్రవళికకి. తాగిన మైకంలో ఎక్కడైతే ధనుంజయ్ తారను బలవంతం చేస్తాడు అని భయమేసి పడుకున్న ప్రవళిక మెలకువ తెచ్చుకొని తెల్లవార్లు కాపలా కాసింది. తలంతా బరువుగా ఉండటంతో వెంటనే నిద్రలోకి జారుకుంది. ఇక్కడ తార అన్ని పనులు పూర్తి చేసి పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి ఇడ్లీ తినిపిస్తూ గగన్ రావటం చూసి కంగారుగా పైకి లేవబోయింది. ఆగుతారా, అమ్మ పెడుతుంది టిఫిన్ నాకు, నువ్వు పిల్లల్ని చూడు అని గగన్ అనగానే, బావా నువ్వు తీసుకొని వెళ్తావా స్కూల్కి? ఆ తారా అవును, ఇకపై నేనే తీసుకొని వెళ్తాను, నువ్వు బుద్ధిగా క్లాసెస్కి అటెండ్ అవ్వు. సరే బావా అని మూతి తిప్పుకుంది. అమ్మ అక్క ఏది కనిపించలేదు? తను పడుకుందిరా. ఏమైందమ్మా? అక్కకి బానే ఉంది కదా, నైట్ అంతా నిద్ర పట్టలేదంట్రా, అందుకని ఫ్రెష్ అయ్యి పడుకుంది అని గగన్ టిఫిన్ పెట్టి, గగన్ ఏంటమ్మా నీతో మాట్లాడాలన్నా? చెప్పమ్మా. అక్క కోసం. అక్క కోసం ఏం మాట్లాడాలమ్మా? తన ఇంట్లో ఒక్కతే ఉంది కదరా. భారతి మాటలు పూర్తి కాకుండానే అక్క ఒక్కడిగా ఉందని మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని మాత్రం అనకమ్మా. ఇప్పుడే కదా తను సంతోషంగా ఉంది, కాస్త తన మనసుని కుదుట పడిని అమ్మా. పెళ్లి బంధం అంటూ అక్కని నీ మాటలతో చంపేయకు, అర్థమైందా అంటాడు. అబ్బా అది కాదురా, మరి అక్క ఎలానో ఖాళీగా ఉంటుంది కదా, కాస్త నీతో పాటు అప్పుడప్పుడు ఆఫీస్కి తీసుకెళ్ళు. అక్కకి ఇప్పుడు కాస్త అప్సెట్గా ఉంది కదా అమ్మా, రేపు తీసుకెళ్ళి వెళ్తాను, కాస్త చట్నీ వేయమ్మా అని తింటూ సోఫాలో కూర్చొని పిల్లలకి టిఫిన్ పెడుతున్న తారను చూసి, ఏమైంది ఈరోజు నీకు, చట్నీలన్నీ ఇలా చేసావు? నేను ఎలా చేశాను బావా? బాగానే చేశాను కదా. ఎంత బాగా చేసావో, అసలు ఉప్పు లేదు రుచి లేదు కోపంగా అన్నాడు. ఉప్పు లేదు రుచి లేదని చెప్పి మూడు దోశలు ఎలా తిన్నావు బావా? నేను తింటాం చూసావా నువ్వు? ఎందుకు చూడలేదు? నువ్వు కూర్చున్న దగ్గర నుంచి అన్నీ చూస్తున్నా, ఇంకా ఎవరు తినందే? కొబ్బరి చట్నీ అంతా నువ్వే వేసుకుని తినేసింది కాకుండా ఉప్పు లేదు రుచి లేదని పేర్లు పెడుతున్నావా?
నిజంగానే బాలేదు. అందుకే తిన్నాను. తినకుండా వదిలేస్తే వేస్ట్ అయిపోతుందని. అంతేకాని నిన్ను తిట్టడం నాకేం సరదా కాదు. అర్థమైందా అని ప్లేట్లో దోశ ఖాళీ చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. అప్పటికే తార మూతి ముప్పై వంకర్లు తిప్పి పిల్లల్ని కారులో కూర్చోబెట్టింది. బయటికి వచ్చిన గగన్ తార ముఖం చూసి నవ్వుకున్నాడు. తార పొట్టి ఏంటి బావా ఆఫీస్కి వెళ్తున్నా బాయ్. ఆ బాయ్ అని గగన్కి ఎదురు రాకుండా కోపంగా ముందుకెళ్ళింది. వస్తావా లేదంటే దెబ్బలు తింటావా? ఆ అంటూ అరిచి గగన్కి ఎదురొచ్చింది. కానీ గగన్ కారులో కూర్చోలేదు. బావా అవతల నాకు చాలా పనులున్నాయి. నువ్వు నీ యాక్టింగ్ పక్కన పెట్టి ఇంక బయలుదేరు. నీకు బాగా పొగరు ఎక్కువైందే. ఆ ఎందుకైంది? నీ వల్లే అయింది అంటూ గగన్ ముందుకొచ్చి నీకు ఇష్టమని నీకోసం కొబ్బరి చట్నీ చేశా. రుచి లేదంటావు. నిజం చెప్పు బాలేదా? కావాలంటే చూడు నీకోసం పొద్దున్నే అరచేతికి కూడా దెబ్బ తగిలించుకున్నా అని తన అరచేతిని చూపించింది. ఏమైందే చేతికి? ఆ గాయం ఎందుకైంది? నీకోసమే బావా పొద్దున్నే కొబ్బరికాయ కొట్టా కదా అప్పుడు గీసుకుంది. నిజంగా నేను ఎంత మంచి పిల్లని నీకు ఇష్టమైన వంటలన్నీ చేస్తాను. నీకు నచ్చినట్టు వండుతా. అయినా నువ్వు మాత్రం నన్ను అస్సలు పొగడవు. ఏదోటి అంటూనే ఉంటావు. పో బావా నా మూడంతా పాడు చేశావు. నీలో ఈ సెకలు కూడా ఉన్నాయంటే అని తార నుదుటిన ముద్దు పెట్టి టిఫిన్ నీలానే అదిరిపోయింది పొట్టి. సరదాగా నిన్ను ఆట పట్టించాను అంతే. అయినా వంటల్లో నీకెవరు పోటీ చెప్పు. నిజంగానా బావా? అవును సరే నాకు టైం అవుతుంది ఆఫీస్కి వెళ్తాను. బాయ్ బావా అని చెప్పి లోపలికి వెళ్ళింది తార. గగన్ తనలో తానే నవ్వుకొని కారు స్టార్ట్ చేశాడు. లోపలికొచ్చిన తార టిఫిన్ చేసి తన రూమ్కి వచ్చింది. క్లాస్ టైం అవటంతో క్లాస్కి అటెండ్ అయింది. ఇంతలో ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చింది ప్రవళిక. ఇప్పుడు ఎలా ఉంది ప్రవళిక? ఆ అమ్మ పర్లేదు. తార ఎక్కడా? క్లాస్ వింటుంది. ముందు కాఫీ తాగు, కొద్దిగా తలనొప్పి తగ్గిద్ది. సరే అమ్మా, టిఫిన్ కూడా ఇచ్చి నేను తార రూమ్లో కూర్చొని తింటాం. సరే అని భారతి కాఫీ టిఫిన్ ఇవ్వగానే ప్రవళిక వాటిని తీసుకొని తార రూమ్కి వచ్చింది. వదిన లేచావా? నువ్వు క్లాస్ విను, నేను ఇక్కడే ఉంటాను అని బయట లాన్లో నిలబడి కాఫీ సిప్ చేసి చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని సూర్యకి చేయబోయి అంతలోనే ఆగిపోయింది. అసలు సీడీలో ఏముందో చూడకుండా వాడికి ఎలా ఇన్ఫర్మేషన్ ఇవ్వను అనుకుని ఆలోచిస్తూ లోపలికొచ్చి బెడ్ మీద కూర్చుంది. కాసేపటికి తార క్లాస్ అవడంతో ఫోన్ పక్కన పెట్టి, ఎలా ఉంది వదిన తలనొప్పి తగ్గిందా? ఆ తార తగ్గింది. ముందు డోర్స్ అన్నీ క్లోజ్ చేయి. ఎందుకు వదినా? చెప్తాను చేయి. సరే అని తార డోర్స్ అన్నీ క్లోజ్ చేయగానే ప్రవళిక గగన్ పర్సనల్ రూమ్కి తారని తీసుకొని వచ్చి నైట్ తను దాచిపెట్టిన సీడీలు తీసింది. వదిన ఏంటివి? మళ్ళీ సినిమా చూద్దామా నైట్కి? నీ మొఖం, ముందు కూర్చో అని ప్రవళిక నైట్ జరిగిందంతా అక్షరం పొల్లుపోకుండా తారకు అన్ని విషయాలు చెప్పింది. అంత విన్న తార భయంగా చూసింది. వదిన ఏంటి నువ్వు అనేది? అవును తారా, అంటే ఇప్పుడు కూడా ఇక్కడ కెమెరా. భయం లేదు, అన్నీ నేను తీసేశాను. ఈ సీడీలన్నీ నాకు ఆ రూమ్లో దొరికాయి. ఏముంది వదిన ఇందులో? తెలీదు తారా, అందుకే కదా ఇప్పుడు చూద్దామని వచ్చా. ఎందుకైనా మంచిది, ఒకసారి సూర్యకి ఫోన్ చేసి విషయం చెప్తే మంచిదేమో వదిన. నాకు అలానే అనిపించింది తారా, అసలు వీటిలో ఏముందో చూడాలి కదా, అప్పుడు వాడికి చెప్పడానికి బాగుంటుంది అని ప్రవళిక అనగానే తార కూడా సరేనని బుర్రొప్పింది. ప్రవళిక టీవీ ఆన్ చేసి వీడియో ప్లే చేయటం మొదలుపెట్టింది. రూమ్లో అదమర్చి నిద్రపోతుంది శృతి. ఎంతలా అంటే ఆమె స్పృహలో లేదు. ఇంతలో లోపలికొచ్చాడు ధనుంజయ్. నవ్వుతూ డోర్ లాక్ చేసి శృతి పక్కన కూర్చున్నాడు. ఎంత అందంగా ఉన్నావు బంగారం. ఆఫీస్ పని మీద నా కొడుకు లండన్ వెళ్ళాడు. వాడు రెండు రోజుల వరకు రాడు. మీ అత్తయ్య వాళ్ళమ్మకి ఒంట్లో బాలేదని పుట్టింటికి వెళ్ళింది. రేపటి వరకు అదే రాదు. ఇక మనదే రాజ్యం అని శృతి నుదుటిన ముద్దు పెట్టాడు. అది చూసిన తారకి భయంతో ప్రవళిక కిస్ చూసింది. తారా, నువ్వు ఆ రూమ్లో కూర్చో, నేను చూస్తాను. వదినా వద్దు నువ్వు చూడకు, వెళ్ళి ఆ రూమ్లో కూర్చో అనగానే ఇంతలో రూమ్లోకి వచ్చిన వ్యక్తిని చూసి ఇద్దరు షాక్ అయ్యారు. ఇంకా ఉంది.